Kathamanjari శ్రావ్య సంచిక, మే మాసం 2024. కాకతాళీయం కథ. రచన శ్రీ వల్లూరి విజయ్ కుమార్ గారు. పఠనం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న. కాకతాళీయం కథ. పెరట్లో నూతిగట్టు పక్కనే జామ చెట్టు నీడలో వాలుకుర్చీలో ఒక తాతయ్య. అమ్మ ఇచ్చిన చేగోడీలు గౌన్లో వేసుకుని ఒక్కోటి తింటూ తాతయ్య పక్కనే మనవరాలు శాలిని. తాతయ్య పెరట్లో కూర్చుంటే చాలు ఎక్కడ్లేని చల్లగాలి పిలవకుండానే వచ్చేస్తుంది. తాతయ్య కబుర్లు వినడానికి కాబోలు జామ చెట్టు మీద ఒకటో రెండో ఉడతలు కిచకిచలాడతాయి. పెరట్లో కూర్చుని తాతయ్య ఎన్ని కథలు చెప్తాడో. రాముడు ఉడతల్ని ప్రేమగా నిమరడం, మాయలేడి కోసం సీత పంతం పట్టడం, గుహుడు రాముణ్ణి పడవలో నది దాటించడం. శాలినికి తాతయ్యంటే ప్రాణం. ఇంద తాతయ్య, నువ్వు రెండు తిను, బావుంటాయి. తింటున్న చేగోడీలు తాతయ్యకిస్తుంది. అమ్మడు, నువ్వు తినమ్మా, నువ్వు తింటే నేను తిన్నట్టే. ఈలోగా చెట్టు మీదొక కాకి వాలింది. దానికి శాలిని ఏం తింటున్నాదో అని కుతూహలం కాబోలు. తింటున్న చేగొడి ముక్క గాల్లో విసిరింది శాలిని. ఆశ్చర్యం, కింద పడకుండానే ముక్కుని కాకి ఇలా ఎగురొచ్చేసి పట్టేసుకుంది. మరొకటి, మరొకటి, మరొకటి. అక్కడతో ఆగిందా కాకి? కావు కావుమంటూ అరుపులు. అది విని మరిన్ని వచ్చి చేరాయి. రండర్రా, అందరం టిఫిన్ చేద్దాం అన్నట్టు గోలగా అరుచుకుంటూ. అమ్మనడిగి శాలిని ఇంకొన్ని తెచ్చిపెడదామనుకుంటే తుఫానులా అమ్మే వచ్చేసింది పెరట్లోకి. ఏమే శాలి, ఈ కాకులేమిటి, గోలేంటి? పోలోపలికి. కాకి నెత్తి మీద తంతే 7 ఏళ్ల శని కూడాను. ఏమయ్యా పెద్దాయనా, మీరైనా చెప్పొద్దుటండి పిల్లకి, అలా చిదానంగా చూస్తూ కూర్చున్నారు. బాగుంది వరస. అమ్మా, కాకులకి చేగోడీలు నచ్చాయే, వాటి ఫ్రెండ్స్ కూడా వచ్చేసాయి తినడానికి. నువ్వే చేశావని చెప్తాలే. శాలిని సముదాయించబోయింది అమ్మని. శాలిని వీపు మీద పడిన దెబ్బకి పాపం కాకులు భయపడి ఎగిరిపోయాయి అమ్మని తిట్టుకుంటూ. పోలాపలికి, చదువు లేదు సంధ్య లేదు. మామయ్యగారు అలా చల్లగాలో కూర్చోవడం, మళ్ళీ కళ్ళు కళ్ళు దగ్గడం. రండి లోపలికి. జీవకారుణ్యం అప్పటికి అలా ఆగిపోయింది. శాలిని తల్లి సుగుణమ్మ అదేంటో మరి రోజు ఏదో సాకుతో తాతయ్యని దెప్పిపొడవడం. ఈ పెద్దాయనికి చెయ్యలేక చస్తున్నా బాబు. రోజు చదవడానికి అర్ధ రూపాయి పేపరు చదివి ఎవరిని ఉత్తరిస్తాడో. నిక్షేపం లాంటి అత్తగారిని మింగేశాడు. ఆవిడే ఉంటే ఎంతో కొంత సాయం.
ఈ ఇంట్లో వదిలి ఒక ఊరెళ్ళడమా, సరదాగా తిరిగి రావడమా నా బతుక్కి. తాతయ్యని అంటున్నప్పుడల్లా శాలినికి ఎందుకో బాధ. తాతయ్య మంచితనం అమ్మకేం తెలుసు? అసలు ఇప్పుడంటే నానమ్మని మెచ్చుకుంటుందమ్మా. నానమ్మ బతికుండగా రోజూ రచ్చే. ఇంకా అమ్మ ఫ్రెండ్స్ సంగతి సరే సరి. అమ్మ చెప్పింది వింటూ అవునా, అలాగా, పాపం అని బుగ్గలు నొక్కేసుకోవడం, వెళ్ళప్పుడు ఏ గిన్నెడు నెయ్యో కందిపప్పో ఏది లేకుంటే ఇంత చింతపండో చేవదులు పట్టుకుపోయేవారు. వాళ్ళకి అమ్మ జానకి, తాతయ్య మారీచుడు. తాతయ్య పగలంతా ఎక్కువసేపు పెరట్లోనే చెట్టుని పుట్టని పలకరిస్తూ గడిపేవాడు. ఒకరోజు శాలిని బడి నుంచి వచ్చేసరికి అమ్మ పెరట్లో ఎవరినో తిడుతున్నది. ఏమిటా అని వెళ్ళి చూస్తే కాకుల్ని. వెధక్కాకులు దండం మీద బట్టలారనివ్వవు, రట్టలు వేసేయడం. ఒడియాలు ఎండబెట్టాలంటే భయం, పిలవకుండా తయారు. మావయ్య గారు అలా పెరట్లోనే ఉన్నారు కదా, బట్టల మీద కాకి వాలితే తోలొచ్చు కదా, అది చెప్పాలా లేకపోతే అవేమన్నా అనుకుంటాయనా? దండకం ఆగట్లేదు. అయ్యో తల్లి, చల్లగాలికి కాస్త కునుకు పట్టేసిందమ్మా, ఇప్పుడే నీ మాటలకి మెళుకు వచ్చిందంతే, తాతయ్య జవాబు. అంటే నేను కాకుల్లో కేకలు పెట్టి మీ నిద్ర చెడగొట్టాననే కదా మావయ్య గారు? అసురు సంధ్యవేళ నిద్ర కొంప కరిష్టం. కోడలి మాటలు చీరతో పాటు ఇంట్లోకి వెళ్ళిపోయాయి. ఆదివారం పెరట్లో వడియాలకి శాలిని కాపల. జామ చెట్టు కింద యథాస్థానంలో పడక్కుర్చీలో తాతయ్య. తాతయ్య, నీ కాకులంటే ఇష్టమా? ఉన్నట్టుండి అడిగింది శాలిని. తాతయ్య వింతగా చూశాడు మనవరాల్ని. ఎందుకమ్మా అలా అడిగావు? అవును మరి, ఆ రోజు అమ్మ కాకుల్ని తిడుతుంటే నువ్వు ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు కాకుల్ని తిట్టడం ఎప్పుడు వినలేదు మరి. నువ్వు తింటున్న అన్నం మొదటి ముద్ద పెరటి గోడ మీద పెట్టి అవి తినేదాకా తినవు. ఎందుకు తాతయ్య అలా? తాతయ్య క్షణం మాట్లాడలేదు. శాలినికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నట్టుంది. శాలిని, కాకులు కూడా మనలాగే సంఘజీవులు తల్లి. మనుషులు వద్దని వీధిలో పారేసిన తిండిని తింటాయి. మన చుట్టూ ఉన్న మురికిని తింటూ తమ వంతుగా శుభ్రతని కాపాడతాయి కాకులు. అదేంటి తాతయ్య? అవునమ్మా, రోడ్డువారా చెత్త కుండీల దగ్గర ఎంగిలాకుల దగ్గర కాకులు మోగడం చూసావు కదా? అవును తాతయ్య. మరి అవక్కడ ఏం చేస్తున్నట్టు? శాలిని అర్థమైంది అన్నట్టు తలూపింది. నేను రోజు భోజనం చేసే ముందు కాకులకి పెట్టే ముద్ద మన పితృదేవతలు తిన్నట్టు.
పితృదేవతలంటే మా అమ్మ, నాన్న, చనిపోయిన పెద్దలు, మీ బామ్మ. వాళ్ళెవరు ఇప్పుడు మనతో లేరు కదా. వాళ్ళు బతికుండగా మన మంచి కోరిన వాళ్లేగా మరి. అవును తాతయ్య, నాకు బామ్మంటే చాలా ఇష్టం. తను పోయినప్పుడు నాకెంత ఏడుపొచ్చిందో శాలిని తలుచుకుంది. అవునా మరి, మనం వాళ్ళని మర్చిపోతే ఎలా? ఆ పితృదేవతల్ని తలుచుకుంటూ కాకులకింత పెడితే వాళ్ళ ఆత్మలు సంతోషిస్తాయి తల్లి. శాలిని కళ్ళు విచ్చుకున్నాయి ఆశ్చర్యంగా. మనకి ఒకరోజు ఎలాగో మరణించిన వాళ్ళకి ఏడాదికి ఒకరోజన్నమాట. అప్పుడు ఏడాదికి ఒకసారి వాళ్లను తలుచుకుని వాళ్ల పేరు మీద నలుగురికి భోజనాలు పెట్టి కాకులకి పెడితే వాళ్ల ఆత్మలు సంతోషిస్తాయి. దాన్ని ఆబ్దికం అంటారు. పెద్దయ్యాక నీకు అర్థమవుతుందిలే అమ్మా. ఇదంతా మనిషికి భూతదయ, పెట్టుడు గుణం ఉండాలని నేర్పడం తల్లి. తాతయ్య, మరి నానమ్మని తలుచుకుని నాన్న ఎప్పుడూ ఆబ్దికం పెట్టలేదు కదా? తాతయ్య నివ్వెరపోయాడు శాలిని ప్రశ్నకి. తాతయ్య కళ్ళజోడు రాలుతున్న రెండు కన్నీటి చుక్కల్ని దాచేసింది మనవరాలకి కనపడకుండా. జ్ఞానవాపిక బంధువులతో నిండిపోయింది. వచ్చిన వాళ్ళందరూ మహానుభావుడు హాయిగా కొడుకు చేతిలో పోయాడు అంటూ తాతయ్యను గుర్తు చేసుకోవడం, తల్లిదండ్రుల్ని కడదాకా చూసుకున్న సుందరయ్యని సుగుణమ్మని మెచ్చుకోవడమును. తాతయ్య పటం ముందు తడిబట్టలతో శాలిని నాన్న సుందరయ్య. పంతులుగారు మంత్రాలు చదివినప్పుడల్లా సుందరయ్య జంధ్యం అటుదిటు ఇటుదటు మాటిమాటికి మార్చేసుకోవడమే. సవ్యం అపసవ్యం, మళ్లీ సవ్యం అపసవ్యం. ఎంతైనా మన సుందరానికి పెద్దలంటే గౌరవం, ప్రేమాను. సుగుణమ్మో మరి తన మాటేమిటి? ఆఖరి రోజుల వరకు అత్తమామల్ని తనతోటే అట్టే పెట్టేసుకుని వాళ్ల దినం తీర్చే కోడళ్ళు ఇప్పుడెవరర్రా? ఎంతైనా సుగుణ సార్థక నామధేయురాలే. అయ్యా పంతులు గారు, మధ్యాహ్నం అయిపోవచ్చింది, భోజనాలు సిద్ధం. మరి పిండం కాకులకి పెట్టేస్తే బ్రాహ్మణులకి వడ్డిచ్చేద్దాం. వంట వాళ్ల హడావిడి. శాలిని కళ్ల ముందు జరుగుతున్న తంతు చూస్తుంది. కాసేపట్లో నాన్న విస్తరిలో పిండం పెట్టుకుని చెట్టు కింద పెడతాడు. కాకులు వచ్చి తింటే తాతయ్య తిన్నట్టన్నమాట. శాలిని మనసులో ఇప్పుడు ఒకటే ఆలోచన, కాకులు నాన్న పెట్టిన పిండం తినకూడదు. బతికుండగా నాన్న కాని అమ్మ కాని ఏనాడైనా తాతయ్య పక్కన కూర్చుని సంతోషంగా భోజనం చేశారా? అమ్మ ఒక్కరోజైనా మామయ్య గారు మీకు ఏ కూర ఇష్టం, ఇవాళ ఏం వండమంటారు అని అడగలేదే. ఆ చిన్ని మనసులో చెప్పుకోలేని నిజాలు, భావనలు.
నాన్న వంటకాలన్నీ కలిపి ముద్దగా చేసి ఆకులో పెట్టి చెట్టు కింద పెట్టాడు. కాకులు రావడం తరువాయి భోజనాలు కానిచ్చేయాలి. శాలిని గుండె వేగంగా కొట్టుకుంటోంది. తాతయ్య రాకు, నాన్న పెట్టిన ముద్ద ముట్టుకోకు. అందరి ముందు వేషాలేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఒక్క ముద్ద పెట్టేస్తాడు నాన్న, మళ్ళీ నిన్ను తలుచుకోడు తాతయ్య. నాన్నమ్మకిలాగే నీకు ఆప్తికాలు పెట్టడు, నీకు తెలుసుగా. పంతులు గారు, ఏమిటండి ఒక్క కాకి కూడా రావట్లేదు? అలా చోద్యం చూస్తూ చెట్టు మీద కూర్చున్నాయి. వీటిని కూడా బొట్టెట్టి పిలవాలిగా బోలు. సుందరయ్య విసుక్కుంటూ తువ్వాలతో అసహనంగా మొహం తుడుచుకున్నాడు. 1, 2, 3, 10 నిమిషాలు దాటేసింది. ఒక్కటంటే ఒక్క కాకి దరిదాపులకి రాలేదు. మీ తండ్రిగారికి ఏదో కోరిక మిగిలిపోయినట్టుంది సుందరయ్యా. పంతులుగారి మాటలకి ఎవరి దగ్గర జవాబుంది? శాలినికి అప్పుడు తట్టింది. తాతయ్య ఆత్మకి ఆకలేస్తున్నా అన్నం దగ్గరికి రాలేదు. నెమ్మదిగా నాన్న దగ్గరికి వెళ్ళింది శాలిని. పంతులుగారు, తాతయ్యకి నేను పెట్టి చూస్తానండి. పంతులుగారు ఆశ్చర్యపోయారు. ఇప్పటిదాకా ఆయన శాలిని లాంటి పిల్లని ఈ సందర్భంగా చూడలేదు మరి. తప్పమ్మా, నువ్వు పెట్టకూడదు, కర్మ చేసిన వాళ్లే పెట్టాలి అంటున్న పంతులుగారికి ఆ అమ్మాయి కళ్లల్లో ఏం కనిపించిందో మరి. పోనీ నువ్వు వెళ్ళి పిలిచూడు తల్లి, కాకులు వస్తాయేమో అన్నారు. అది చాలు శాలినికి. గబా గబా చెట్టు కిందకి వెళ్లి విస్తరికి అంత దూరాన కూర్చుంది. తాతయ్యా రా తాతయ్యా, నీకు నేను దగ్గరుండి తినిపిస్తాను సరేనా? నాన్నలా వదిలేను, రా తాతయ్యా. మనసు కొట్టుకుంటున్నది. ఆ కల్మషం లేని పిలుపుకి దేవుడే వస్తాడు, తాతయ్య రాడు. చూస్తుండగానే చెట్టు మీద కాకులు గబగబా విస్తరి ముందు వాలిపోయాయి. శాలినికి తాతయ్య ప్రసాదం తనే తిన్నంత ఆనందంగా అనిపించింది. దూరంగా సుగుణమ్మ మూతి విరుపు ఎవరికీ కనపడలేదు. కాకి సావాసం ఎక్కడికి పోతుంది?
Kathamanjari శ్రావ్య సంచిక, మే మాసం 2024. కాకతాళీయం కథ. రచన శ్రీ వల్లూరి విజయకుమార్ గారు. పఠనం శ్రీమతి భమిడిపాటి శరత్ జ్యోత్స్న.